సేవా కార్యక్రమాల మధ్య సోమవారం పారిశ్రామిక ప్రాంతంలో మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కేటీఆర్ స్ఫూర్తితో గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా తన జన్మదినం సందర్భంగా పేద ప్రజలకు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకంటి చందర్ ఇచ్చిన పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, కోరుకంటి అభిమానులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ క్రమంలో గంగానగర్ పట్టణ కమిటీ అధ్యక్షులు అచ్చవేణు ఆధ్వర్యంలో గోదావరిఖని పోచమ్మ దేవాలయం వద్ద నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వేణు మాట్లాడుతూ కోరుకంటికి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు.
తెలంగాణ ఉద్యమకారుడు, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మరియు రామగుండం తాజా మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోరుకంటి చంద్రన్న జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అమ్మ పరివార ఆధ్వర్యంలో అన్నదాన నిస్సాయులకు అన్న అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే కేక్ కట్ చేయడం, నిస్సాయుల మధ్యలోనే కేక్ కట్ చేయడం జరుగుతుంది. చంద్రన్న గారు ఆయురారోగ్యాలతోటి ఇంకో ఎన్నో ఉన్నత పదవులు ఆశిస్తూ ముందుకు సాగాలని చెప్పేసి భగవంతుని వేడుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో తోకల రమేష్, పొలాడి శ్రీనివాసరావు, యాసర్ల రాజ్ కుమార్, పంజా అశోక్, సట్టు శ్రీనివాస్, దూట శేషగిరి, నూతి రాజ్ కుమార్, ఒజ్జ కుమ్రయ్య, సకినాల ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు. కోరుకంటి చందర్ జన్మదినాన్ని పురస్కరించుకొని రామగుండం పట్టణ అధ్యక్షులు బొడ్డుపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక తబితా ఆశ్రమంలో కేక్ కట్ చేసి పిల్లలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ రామగుండం బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుకంటి చందర్కి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తూ రానున్న రోజుల్లో ప్రజల ఆశీస్సులతో మరొకసారి రామగుండం నియోజకవర్గంలో విజయడంకా మోగించి రామగుండం ప్రజలందరికీ సేవ చేసే భాగ్యం కల్పించాలని భగవంతుణ్ణి వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఈసంపల్లి తిరుపతి, ఎండి అతహరుద్దీన్, భదావత్ సారయ్య, ఆసాది వేణుగోపాల్, నిమ్మరాజుల సాగర్, కత్రమల్ల నర్సింగ్, ఎండి ఇంతియాజ్, ఎండి హమీద్ పాషా, నయీం పాషా, కలవేని మల్లేష్, కుమారస్వామి, దుర్శెట్టి శ్రీనివాస్, కాంపెల్లి నవీన్, భోగె మల్లేష్, సారయ్య నాయక్, గుండారాజు, రాంబాబు నాయక్, జశ్వంత్, మహేందర్, ఎల్లన్న, సంజయ్, అశ్వంత్, రాజేష్, మహిళా నాయకురాలు కోడిపుంజల కోమల, ఆశ్రమ నిర్వాహకులు వీరేంద్ర నాయక్ తదితరులు పాల్గొన్నారు.